మంత్రం గురించి ఎవ్వరు చెప్పని రహస్యాలు. మనలో చాలామంది మంత్రాలు, శ్లోకాలు జపిస్తారు. అది పూజలో కావచ్చు, ధ్యానంలో కావచ్చు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక మంత్రం అది కేవలం కొన్ని పదాల కలయిక మాత్రమేనా? అది కేవలం ఒక శబ్దం మాత్రమేనా? మంత్రం అనేది కేవలం కొన్ని మాటలు కాదు, అది ఒక శక్తి, ఒక రహస్యం. కానీ ఆ రహస్యం వెనుక ఉన్న అసలైన సత్యం ఏంటి? అవి ఎలా పనిచేస్తాయి? వాటికి ఉన్న నిజమైన శక్తి ఏమిటి? ఈరోజు మనం మంత్రం వెనుక దాగి ఉన్న ఎవరూ చెప్పని రహస్యాలను తెలుసుకుందాం. ఈ సృష్టి మొత్తం శబ్దంతోనే మొదలైంది. హిందూ పురాణాల ప్రకారం ఈ విశ్వం ఓం అనే ఒకే ఒక్క శబ్దంతో సృష్టించబడింది. మంత్రాలు అనేవి ఈ మూల శబ్దాల నుంచి ఉద్భవించాయి. మంత్రం అనేది ఒక వైబ్రేషన్. మనం ఒక మంత్రం జపించినప్పుడు ఆ శబ్దం మనలో, మన చుట్టూ ఒక వైబ్రేషన్ను సృష్టిస్తుంది. ఇది కేవలం నమ్మకం కాదు, శాస్త్రీయంగా కూడా ఇది నిరూపించబడింది. మంత్రం జపించినప్పుడు మన మెదడులో మార్పులు వస్తాయి. మెదడులోని తరంగాలు నెమ్మదిగా మారి మనసు శాంతంగా, ప్రశాంతంగా మారుతుంది. ఇది మనసులోని ఒత్తిడి, ఆందోళనలను తగ్గిస్తుంది. కాబట్టి మంత్రం యొక్క మొదటి రహస్యం, ఇది కేవలం మాటలు కాదు, శక్తివంతమైన శబ్ద తరంగాలు. అవి మనలోని చెడు శక్తిని బయటకు పంపి మంచి శక్తిని మనలోకి తీసుకువస్తాయి. ఒక మంత్రం పనిచేయడానికి మూడు ప్రధాన శక్తులు అవసరం. అవి లేకుండా మంత్రం ఒక సాధారణ పదం మాత్రమే. శబ్దం. మంత్రం యొక్క ఉచ్చారణ చాలా ముఖ్యమైనది. సరైన స్వరంతో, సరైన ఉచ్చారణతో జపించినప్పుడు మాత్రమే మంత్రం యొక్క పూర్తి శక్తిని పొందగలం. ఇది ఒక తాళం చెవి లాంటిది. సరైన తాళం చెవితోనే తాళం తెరుచుకుంటుంది. అర్థం. ఒక మంత్రానికి దానికంటూ ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని తెలుసుకొని దానిపై దృష్టి పెట్టినప్పుడు మంత్రం యొక్క శక్తి వేల రెట్లు పెరుగుతుంది. ఉదాహరణకు ఓం నమ శివాయ అంటే శివునికి నమస్కరిస్తున్నాను అని అర్థం.
ఆ అర్థాన్ని మనం మనసులో పెట్టుకున్నప్పుడు ఆ మంత్రం మరింత శక్తివంతమవుతుంది. భావన ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. మంత్రం జపించినప్పుడు మన మనసులో ఉన్న భావన, అది భక్తి కావచ్చు, ప్రేమ కావచ్చు, ప్రశాంతత కావచ్చు. మంత్రం యొక్క శక్తి మన మనసులోని భావనను బట్టి మారుతుంది. మనం ప్రేమతో జపించినప్పుడు ఒక శక్తి, ద్వేషంతో జపించినప్పుడు మరో శక్తిని విడుదల చేస్తుంది. ఈ మూడు అంశాలు కలిసినప్పుడు మంత్రం ఒక అసాధారణమైన శక్తిని సృష్టిస్తుంది. అది మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. మంత్రం గురించి చాలా మందికి తెలియని ఒక రహస్యం ఉంది. ఒక మంత్రం పూర్తిగా శక్తివంతం అవ్వాలంటే దాన్ని ఒక గురువు ద్వారా పొందాలి. ఒక గురువు ద్వారా మంత్రం పొందినప్పుడు ఆ గురువు తన శక్తిని ఆ మంత్రంలోకి ప్రవేశపెడతాడు. అందుకే గురువు ద్వారా ఉపదేశం పొందిన మంత్రానికి ఒక పుస్తకంలో చదివిన మంత్రానికి చాలా తేడా ఉంటుంది. గురువు ఆ మంత్రానికి ప్రాణం పోస్తాడు. అది నిద్రపోయిన శక్తిని మేలుకొల్పుతాడు. ఒక మంత్రం కేవలం ఒక మాట కాదు, అది మన ఆత్మను, మన జీవితాన్ని మార్చే ఒక సాధనం. అది మన అంతరాత్మతో మనకు బంధం కలుపుతుంది. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒక మంత్రం అనేది కేవలం కొన్ని మాటలు కాదు, అది మన మనసు, మన శరీరం, మన ఆత్మను ఒకేసారి ప్రభావితం చేసే శక్తి. అది ఒక బ్రిడ్జి, మనకు మన దైవానికి మధ్య ఉన్న ఒక మార్గం. మరి మీరు ఏ మంత్రాన్ని జపిస్తున్నారు? మీ మనసును ప్రశాంతం చేయడానికి ఏ శక్తిని ఉపయోగిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన కథనంతో కలుద్దాం. మంత్రం గురించి ఎవ్వరు చెప్పని రహస్యాలు. మనలో చాలా మంది మంత్రాలు, శ్లోకాలు జపిస్తారు. అది పూజలో కావచ్చు, ధ్యానంలో కావచ్చు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక మంత్రం అది కేవలం కొన్ని పదాల కలయిక మాత్రమేనా? అది కేవలం ఒక శబ్దం మాత్రమేనా? మంత్రం అనేది కేవలం కొన్ని మాటలు కాదు, అది ఒక శక్తి, ఒక రహస్యం. కానీ ఆ రహస్యం వెనుక ఉన్న అసలైన సత్యం ఏంటి? అవి ఎలా పనిచేస్తాయి? వాటికి ఉన్న నిజమైన శక్తి ఏమిటి? ఈరోజు మనం మంత్రం వెనుక దాగి ఉన్న ఎవరూ చెప్పని రహస్యాలను తెలుసుకుందాం. ఈ సృష్టి మొత్తం శబ్దంతోనే మొదలైంది. హిందూ పురాణాల ప్రకారం ఈ విశ్వం ఓం అనే ఒకే ఒక్క శబ్దంతో సృష్టించబడింది. మంత్రాలనేవి ఈ మూల శబ్దాల నుంచి ఉద్భవించాయి. మంత్రం అనేది ఒక వైబ్రేషన్. మనం ఒక మంత్రం జపించినప్పుడు ఆ శబ్దం మనలో, మన చుట్టూ ఒక వైబ్రేషన్ను సృష్టిస్తుంది.
ఇది కేవలం నమ్మకం కాదు, శాస్త్రీయంగా కూడా ఇది నిరూపించబడింది. మంత్రం జపించినప్పుడు మన మెదడులో మార్పులు వస్తాయి. మెదడులోని తరంగాలు నెమ్మదిగా మారి మనసు శాంతంగా, ప్రశాంతంగా మారుతుంది. ఇది మనసులోని ఒత్తిడి, ఆందోళనలను తగ్గిస్తుంది. కాబట్టి మంత్రం యొక్క మొదటి రహస్యం, ఇది కేవలం మాటలు కాదు, శక్తివంతమైన శబ్ద తరంగాలు. అవి మనలోని చెడు శక్తిని బయటకు పంపి మంచి శక్తిని మనలోకి తీసుకువస్తాయి. ఒక మంత్రం పనిచేయడానికి మూడు ప్రధాన శక్తులు అవసరం. అవి లేకుండా మంత్రం ఒక సాధారణ పదం మాత్రమే. శబ్దం. మంత్రం యొక్క ఉచ్చారణ చాలా ముఖ్యమైనది. సరైన స్వరంతో, సరైన ఉచ్చారణతో జపించినప్పుడు మాత్రమే మంత్రం యొక్క పూర్తి శక్తిని పొందగలం. ఇది ఒక తాళం చెవి లాంటిది. సరైన తాళం చెవితోనే తాళం తెరుచుకుంటుంది. అర్థం. ఒక మంత్రానికి దానికంటూ ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని తెలుసుకొని దానిపై దృష్టి పెట్టినప్పుడు మంత్రం యొక్క శక్తి వేల రెట్లు పెరుగుతుంది. ఉదాహరణకు ఓం నమః శివాయ అంటే శివునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఆ అర్థాన్ని మనం మనసులో పెట్టుకున్నప్పుడు ఆ మంత్రం మరింత శక్తివంతమవుతుంది. భావన. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. మంత్రం జపించినప్పుడు మన మనసులో ఉన్న భావన, అది భక్తి కావచ్చు, ప్రేమ కావచ్చు, ప్రశాంతత కావచ్చు. మంత్రం యొక్క శక్తి మన మనసులోని భావనను బట్టి మారుతుంది. మనం ప్రేమతో జపించినప్పుడు ఒక శక్తి, ద్వేషంతో జపించినప్పుడు మరో శక్తిని విడుదల చేస్తుంది. ఈ మూడు అంశాలు కలిసినప్పుడు మంత్రం ఒక అసాధారణమైన శక్తిని సృష్టిస్తుంది. అది మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. మంత్రం గురించి చాలా మందికి తెలియని ఒక రహస్యం ఉంది. ఒక మంత్రం పూర్తిగా శక్తివంతం అవ్వాలంటే దాన్ని ఒక గురువు ద్వారా పొందాలి. ఒక గురువు ద్వారా మంత్రం పొందినప్పుడు ఆ గురువు తన శక్తిని ఆ మంత్రంలోకి ప్రవేశపెడతాడు. అందుకే గురువు ద్వారా ఉపదేశం పొందిన మంత్రానికి ఒక పుస్తకంలో చదివిన మంత్రానికి చాలా తేడా ఉంటుంది. గురువు ఆ మంత్రానికి ప్రాణం పోస్తాడు. అది నిద్రపోయిన శక్తిని మేలుకొల్పుతాడు. ఒక మంత్రం కేవలం ఒక మాట కాదు, అది మన ఆత్మను, మన జీవితాన్ని మార్చే ఒక సాధనం. అది మన అంతరాత్మతో మనకు బంధం కలుపుతుంది. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒక మంత్రం అనేది కేవలం కొన్ని మాటలు కాదు, అది మన మనసు, మన శరీరం, మన ఆత్మను ఒకేసారి ప్రభావితం చేసే శక్తి. అది ఒక బ్రిడ్జి, మనకు మన దైవానికి మధ్య ఉన్న ఒక మార్గం. మరి మీరు ఏ మంత్రాన్ని జపిస్తున్నారు? మీ మనసును ప్రశాంతం చేయడానికి ఏ శక్తిని ఉపయోగిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన కథనంతో కలుద్దాం.